ఆఫీస్ దగ్గర రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ రెండో వీకెండ్ కంప్లీట్ చేసుకోగా, పదకొండవ రోజు న్యూ ఇయర్ హాలిడే అడ్వాంటేజ్తో ఈ సినిమా మరోసారి మంచి వసూళ్ళని సొంతం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఇక హిందీలో మంచి హోల్డ్ని చూపుతూ దుమ్ము లేపుతూ ఉండగా, తెలుగు రాష్ట్రాలలో ఇప్పుడు అటు ఇటుగా మూడు పాయింట్ ఐదు నుంచి నాలుగు కోట్ల షేర్ని అందుకునే అవకాశం ఉంది. ఇక సినిమా హిందీలో ఎనిమిది నుంచి ఎనిమిది ఐదు పాయింట్ కోట్ల రేంజ్ షేర్ని అందుకునే అవకాశం ఉంది. పదకొండవ రోజు ఓవర్సీస్లో పర్వాలేదనిపించుకునే వసూళ్లు సాధిస్తూ ఉండగా, సినిమా మొత్తం మీద తొమ్మిది నుంచి పది కోట్ల దాకా వసూళ్లు సాధించే అవకాశం ఉంది పదకొండవ రోజు. అన్ని చోట్ల ఆఫ్లైన్ టికెట్స్ బాగా ఉంటే ఇది పెరిగే అవకాశం కూడా ఉంది.